రాపూరు కార్యాలయంలో మండల బిఎల్ఓలకు తహసీల్దార్ లక్ష్మీ నరసింహ ఆధ్వర్యంలో ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ లక్ష్మీ నరసింహ మాట్లాడుతూ తమ విధులను సిబ్బంది బాధ్యతాయుతంగా నిర్వహించాలన్నారు. తప్పులు లేకుండా ఓటర్ల జాబితాను సిద్ధం చేయాలని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎన్నికల సీనియర్ సహాయకులు మల్లేశ్వరి, ఆర్ఐ రవితేజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పే చెప్- చెప్పేటప్పుడు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ సార్ నారాయణ వేరే వాళ్ళు ఉండేవాళ్ళు లోకల్ గా ఉండేటప్పుడు ఆ, ఇప్పుడు కూడా ఉన్నారు. లోవర్ లెవెల్లో అండ్ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఇంప్లిమెంట్ అంటే మనం ఏదైతే పాలసీస్ కానీ మనం ఏదైతే.